కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అన్న ఎన్టీఆర్ గారు మంచి ముహూర్తాన్ని ఏర్పాటు చేసింది పార్టీ. ఈ రాష్ట్రంలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడటంలో, అదేవిధంగా తెలుగువారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడంలో అన్న ఎన్టీఆర్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్లారు. పార్టీ పెట్టిన 43 సంవత్సరాలు కూడా అత్యధిక కాలం పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు విడిపోయిన రాష్ట్రంలో అమరావతి నిర్మాణం కావచ్చు, అభివృద్ధి సంక్షేమ విషయంలో తెలుగుదేశం పార్టీ యొక్క కృషి అనలేనిది. గత ప్రతిపక్షాలు వచ్చాయి, కార్యకర్తలను వేధింపులు చేశాయి, ఆర్థిక మూలాలను దెబ్బకొట్టాయి, తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రజలు విలక్షణమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ఫలితం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం, తెలుగుదేశం పార్టీ సారథ్యంలో ఈ రాష్ట్రం మరింత ముందుకు వెళ్ళే విధంగా, పేదరికం లేని సమాజం తీసుకెళ్లే విధంగా అన్నగారి యొక్క ఆలోచన ఏదైతే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి నానుడికి సూక్తికి అనుగుణంగా పార్టీ ముందుకెళ్తూ ఉంది. వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లడంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కార్యకర్తల సంక్షేమ నిధి అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. కార్యకర్తల సంక్షేమ నిధి ద్వారా కార్యకర్తల ప్రమాదాలు ఇంతకుముందు 2 లక్షల రూపాయలు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ లేని విధంగా 2 లక్షల రూపాయలు ప్రమాద బీమా పెట్టి దాన్ని ఇప్పుడు 5 లక్షల రూపాయలు కూడా పెంచడం జరిగింది. ఈరోజు పార్టీ సంస్థాగతంగా పటిష్టపరిచేందుకు లోకేష్ బాబు గారు కృషి చేస్తూ ఉన్నారు. వారి ఆశయాలకు అడుగునాలకు కార్యకర్తలందరూ కూడా స్ఫూర్తితో ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక మర్చిపోలేని రోజు. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి, మహానటుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజు. ఇప్పటికీ 43 సంవత్సరాలు ఈ తెలుగుదేశం పార్టీ అటు అధికారంలో కానీ ప్రతిపక్షంలో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో అభివృద్ధిలో కానీ సంక్షేమ కార్యక్రమంలో కానీ రాజీ లేకుండా ప్రతి ఒక్క తెలుగువాడి ఆత్మ పౌరుషాన్ని కానీ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఆ మహానుభావుడు ఆ కాంగ్రెస్ పరిపాలనలో ప్రజలు పడుతున్న కష్టాలను గుర్తించి ఆ రోజు ఎన్నో మంచి సినిమాలు చేతిలో ఉన్నా, డబ్బు సంపాదించుకునే అవకాశం ఉన్నా, కేవలం నన్ను ఇంతగా ఆదరించిన ఆంధ్ర ప్రజల కోసం నేను ఏదో చేయాలని ఆ రోజు తెలుగుదేశం పార్టీ జెండాను కూడా రూపొందించుకోవడం జరిగింది. అందులో ఇల్లు ప్రతి పేదవాడికి గుడిసెల్లో కానీ ప్రతి ఒక్కడూ ఆనందంగా ఉండాలని పక్కా గృహాలు నిర్మించాలని ఒక ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీ జెండా మీద ఇల్లు సింబల్ పెట్టడం జరిగింది. ప్రతి రైతు ఆనందంగా ఉండాలి, వాళ్ళు వ్యవసాయంలో కానీ వాళ్ళ జీవితాల్లో మెరుగుపరచాలని ఆ రోజు మన రైతు చిహ్నంగా కూడా జెండాలు అమర్చడం జరిగింది. అలాగే ప్రతి కర్షకుడు ఎవడైతే కష్టపడుతున్నాడో వాడు సుఖపడాలని చెప్పి కర్షకుల కష్టాన్ని కూడా గుర్తించి ఈ జెండాలో పెట్టడం జరిగింది. కేవలం 9 నెలల్లోనే పార్టీ పెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆయన చూపించిన సంస్కరణలు కానీ తెలుగుదేశం పార్టీ ఎంతోమంది నాయకులు వచ్చి వెళ్ళిపోయినా కార్యకర్తల కష్టం మీద నడిచిన పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మన నాయకుడు జాతీయ పార్టీ అధ్యక్షుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితోటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీసుకెళ్ళి రేపు విజన్ 2047 అని ప్రతి పేదవాడు ఈ భారతదేశంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేదరికం నిర్మూలన చేయాలని ఒక మంచి ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అలాగే కోటి సభ్యత్వాలు చేసిన ఘనత మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికే దక్కుతుంది. అందరూ కార్యకర్తలు వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోటి నాయకులు మేము అందరం పనిచేస్తా ఉన్నాం. కష్టపడిన కార్యకర్తను గుర్తించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత గొప్ప ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ప్రజాస్వామ్యం కానీ అటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరుగుతుందంటే ఆ మహానుభావుడు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేసుకుంటూ జాతీయ రాజకీయాల్లో కానీ భారతదేశంలోనే ప్రాంతీయ పార్టీలో ఒక క్రమశిక్షణ కానీ ఒక సిస్టమ్ డిసిప్లిన్ కానీ ఉన్న పార్టీ గ్రామాల స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఈరోజు మా గ్రామంలో తూర్పునాయుడుపాలెం గ్రామంలో గౌరవ మంత్రివర్యులు స్వామి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహించినందుకు ముందు గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన మంత్రి గారైన స్వామి గారు మరియు మారిటైమ్ బోర్డు చైర్మన్ సత్య గారి ద్వారా పతాక ఆవిష్కరణ జరిగింది. ఇది ఆనాడు మన నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కష్టాలు చూసి ఏమైనా మనం మన ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో గొప్ప నిర్ణయం తీసుకొని సినిమాలను వదిలేసి పార్టీని ప్రారంభించడం జరిగింది. ఆర్నిశలు 9 నెలలు ఆర్నిశలు కృషి చేసి పార్టీని వెలుగులో తీసుకొచ్చి ఎంతో రంజకరమైన పరిపాలన అందించి తెలుగుదేశం పార్టీని జనాల్లో హృదయాల్లో నింపేటట్టు చేశాడు. అదే స్ఫూర్తితో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చేయటం జరుగుతుంది. ఎన్నో కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఎంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. వాళ్ళందరూ స్ఫూర్తితో మా స్వామి గారు మరి సత్య గారి స్ఫూర్తితో మేము కూడా మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఎంతో ఎత్తుకు ఎదగాలని, మన పార్టీని బాగా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని కూడా మంచి వెలుగు పదంలో నిలపాలని కోరుకుంటున్నాం.
నాగార్జున.